కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. చాలామంది వచ్చి అమ్మడానికి, కొనడానికి అమ్మడానికి వస్తారు, కొనడానికి కానీ వస్తారండి. చూడండి, ఇతర ప్రాంతాల నుంచి ఏ రకంగా వాహనాలు తీసుకొని వచ్చారో ఒకసారి చూడండి దృశ్యాలు. వ్యాపారం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి, గమనించండి. ఈడైతే మంచి ధరలకు మంచి వ్యాపారం జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వస్తారు, అమ్మడానికి కొనడానికి వస్తారండి. అమ్మడానికి కొనడానికి వస్తే ఏ రకంగా మార్కెట్ జరుగుతుందో ఒకసారి చూడండి దృశ్యాలు. ప్రతి మంగళవారం మేకల గొర్రెల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. చూడండి, వ్యాపారం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి, గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు కొనడానికి, అమ్మడానికి. అమ్మడానికి అయితే ఈ ప్రాంత వాసులు ఎక్కువ మంది ఉంటారు. కొనడానికి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. ఈ రోజైతే చాలా హడాహుడిగానే ఉంది మార్కెట్. చాలా బలంగానే నడుస్తుంది మార్కెట్. హడాహుడిగా నడుస్తుంది మార్కెట్. ఇది హడాహుడిగా జరుగుతుంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు కొనడానికి. చూడండి ఏ రకంగా జరుగుతుంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి.
ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి అమ్మడానికి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వచ్చారు. చూడండి, ఈ రకంగా జరుగుతుంది వ్యాపారము. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చారు.
నీకు నచ్చింది కదా, చూడు.